హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో పప్పుచారు ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. నేను ఎప్పుడు మా ఇంట్లో పప్పుచారు చేసినా ఈ విధంగానే తయారు చేస్తాను. ఇప్పుడు ఒక కుక్కర్ను తీసుకొని నేను ఒక కప్పుకు కొంచెం తక్కువగా పప్పు తీసుకున్నాను. ఈ పప్పును శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఒక కప్పు పప్పుకు 2 కప్పుల వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చిని, ఒక టమాటా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు పొంగకుండా ఉండడం కోసము ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ వస్తే పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు ఉడికేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని పక్కన ఉంచుకుందాం. ఇక్కడ చూడండి, పప్పు బాగా ఉడికింది. ఈ ఉడికిన పప్పును పప్పు కవ్వంతో బాగా మెదిపి తీసుకుందాం. పప్పును మెదుపుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసమును వేసి ఒకసారి కలుపుకొని ఇందులోకి తగినంతగా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుదాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం పొడిని కూడా వేసుకొని కారం పొడి కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పప్పు చారులోకి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఇందులోకి వెల్లుల్లిని, పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, సన్నగా తరుగుకున్న ఆనియన్స్ను వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పప్పును కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మరలించుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే మన పప్పుచారు రెడీ అయినట్లు. నేను ఇక్కడ సాల్ట్ మర్చిపోయాను కాబట్టి చివరిలో వేస్తున్నాను. ఈ విధంగా పప్పుచారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.